గౌరవైన ముఖ్యమంత్రి వర్యులు గారికి నా యొక్క నమస్కారాలు.
మంత్రి మంత్రి నేను ముఖ్యమంత్రి నేను కాదురా స్వామి, నేను మంత్రిని. సో నా ఉన్న ఉద్యోగం పీకిస్తావు. చెప్పు నాన్న.
సార్, నా పేరు షణ్ముఖ్, నేను ఇంటర్మీడియట్ బైపీసీ చదువుతున్నాను సార్. సార్, మీకు నేను తెలియజేయమన్నది ఏమనగా, మీరు చెప్పిన ఇన్ఫ్రాస్ట్రక్చర్లోనే మాకు కాంపౌండ్ వాల్ కొన్ని సంవత్సరాల నుండి లేకపోవడం వలన మా యొక్క విద్యార్థులు అనేక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు సార్. సార్, దా అందుమూలాన మాకు సంరక్షణ అనేది లోపిస్తుంది సార్. మీరు ఒకవేళ కాంపౌండ్ వాల్ని శాంక్షన్ చేయించి నిర్మాణం చేసినట్లయితే మీరు నిర్మించేది కాంపౌండ్ వాల్ కాదు సార్, మా యొక్క బంగారు భవిష్యత్తు అని మేము భావిస్తున్నాం సార్. మరొక చిన్న విషయం ఏంటంటే, ఇప్పుడు మన కళాశాల పక్కనే సంక్షేమ హాస్టల్ ఉంది సార్, బాలికల వసతి గృహం. అంటే బ్యాక్ సైడ్ మొన్న వరదల కారణంగా అది వెనక వైపు, మన స్టేజ్ వెనక వైపే చాలా విధంగా ప్రభావితం పడింది సార్. అంటే ఒక చెరువులాగా ఏర్పడింది. అదేవిధంగా అటు కిట్ అంటే క్రిమి కీటకాలు ఎక్కువ అవడం వలన, స్నేక్స్ అనేవి రావడం వలన ఇక్కడ మా అక్క చెల్లెళ్ళు, ఆ సంక్షేమ హాస్టల్లో ఉన్న మా అక్క చెల్లెళ్ళు అనారోగ్య సమస్యలకి గురవుతున్నారు సార్. కొద్దిగా మీరు దయించి ఈ ప్రాబ్లమ్ని, ఆ కాంపౌండ్ వాల్ ప్రాబ్లమ్ని, అదేవిధంగా ఇంకొకటి సార్, పక్కనే బాయ్స్ హాస్టల్ ఉంది సార్. అక్కడ ఆ బిల్డింగ్ ఎప్పుడు పడిపోతుందో అనే భయ ఆందోళనకి మా అన్నదమ్ములు అటువైపు ఉంది సార్.
అక్కడుందా?
అంటే మా అన్నదమ్ములు అంటే బిల్డింగ్ ఎప్పుడు పడిపోతుందనే భయ ఆందోళనకు గురవుతున్నారు సార్. సార్, కొద్దిగా మీరు దయించి మా యొక్క సమస్యలు పరిష్కరిస్తే మేము ఇంకా బాగా డెవలప్ అయ్యి చదువుకుంటూ మీ స్టేజ్కి రావాలని మా యొక్క స్టూడెంట్స్ ఆవేదన sir. Thank you sir.
రాజకీయ నాయకుడు అయిపోతావు అబ్బా. అందరు అంటారా రాజకీయ నాయకుడు అవుతావు? కేవలం నీ నీ గురించి కాదు, అందరి గురించి. ప్రత్యేక అక్కడ నీళ్ళుంది, ఇవన్నీ ఇబ్బందులు నేనే మీరు చెప్పారు. ఎస్ఎఫ్ఐలో ఉన్నాడా? ఓకే, ఇక్కడ నేను రాజకీయాలు మాట్లాడకూడదు, ఇంక నేను మాట్లాడలేండి. నో, బట్ బాగా చదవాలి, నా స్థాయి నాకన్నా పెద్ద స్థాయికి వెళ్ళాలి, అది నా కోరిక. ఎందుకంటే అద్భుతమైన అవకాశాలు భారతదేశానికి రాబోతుంది. ఒక పక్కన మోడీ గారు ప్రధానమంత్రిగా, బాబు గారు chandrababu naidu గారు chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా అనేక పెట్టుబడులు కానివ్వండి, అసలు దే ఓ మొత్తం ఎకో సిస్టమ్ ఓపెన్ చేస్తున్నాం ఇన్ ఇన్వెస్ట్మెంట్స్కి. మంచి అవకాశాలు వస్తాయి, ఉన్నత స్థాయికి మీరు రావాలి తప్పనిసరిగా. అమ్మ, కాంపౌండ్ వాల్ నేను ఆల్రెడీ చెప్పాను, that is my responsibility, I take care of it. ఇది ఒకసారి నేను వెళ్ళే ముందర ఒకసారి చూసుకుని నేను వెళ్ళి ఏం చేయాలి చేస్తాను.
Thank you sir.
Social welfare hostels మీరు గతంలో పట్టించుకోలేదు, చాలా బ్యాడ్గా తయారైనాయి.
Please.
మన స్వామి గారితో కూడా మేము చాలా చర్చిస్తున్నాం, జియోఎం మీటింగ్ కూడా పెట్టుకుంటాం అమ్మా. కనీసం ఒక ఐదు వేల కోట్లు అవసరం ఉంది ఇమ్మీడియట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కరెక్షన్స్కి. దానికి ఎట్లా డబ్బులు కూడా రేజ్ చేయాలనేది మేము చర్చిస్తున్నాం. ఇది పర్సనల్గా will take it up. Thank you అమ్మ తమ్ముడు, జై హింద్.
Thank you sir. Thank you sir.
Good after good afternoon sir. నా పేరు రమ్య. నేను C senior inter C E C group చదువుతున్నాను సార్. మా కాలేజీ బయట సీసీటీవీ కెమెరాస్ అవసరం సార్. అలానే సీసీటీవీలు ఉంటే మాకు రక్షణగా ధైర్యంగా ఉంటుంది సార్. అలానే సంక్షేమ హాస్టల్స్ కూడా సెక్యూరిటీగా ఉంటుంది sir. Thank you sir.
ఎక్కడ పెట్టాలి? క్లాస్ రూమ్లో పెట్టాలా, క్లాస్ బయట పెట్టాలా?
క్లాస్ రూమ్స్ కాలేజ్ బయట సార్.
రూమ్లో ఉన్నాయి ఆల్రెడీ.
ఉన్నాయి సార్ ఆల్రెడీ.
సో ఎక్కడ పెట్టాలి చె- చెల్లి?
కాలేజ్ బయట సార్.
రోడ్ పైన? ఎందుకు, ఎవరు అల్లరి చేస్తున్నారా?
ఎస్ సార్. ఏమైనా నైట్ టైమ్స్ ఏమైనా ప్రాబ్లమ్స్ జరిగితే ఎవిడెన్స్గా సీసీ క్యామ్స్ ఉంటాయి సార్.
అంటే సిపి గారు ఇక్కడనే ఉన్నారు, సిపి గారు ఇక్కడనే కూర్చున్నారు, గట్టిగా తీసుకుంటారు, కూర్చో. No no we'll take care అమ్మా. కెమెరా పెట్టించే బాధ్యత నాది, రేపటికల్లా నేను పెట్టిస్తాను.
Okay sir, thank you sir.
That is my responsibility. I take care of it. It will be done, don't worry. పెట్టి ఆ ఫీడ్ సిపి గారు ఆఫీస్లో పెట్టేస్తా. సిపి గారు చూస్తూ ఉంటారు, ఎవరన్నా అటు ఇటు చేస్తే ఆయనే వస్తాడు గట్టిగా. డన్. క్వశ్చన్ దాచిన ఇక్కడ ఇవ్వండి. ఏంటి ఎవరికి ఆకలి వేయట్లేదా? వన్ థర్టీ, సారీ కొంచెం లేట్ అయింది, వన్ థర్టీ అయిపోయింది. రా మచ్చిన.
నమ్ నమస్కారం సార్, నా పేరు పి కేశవ సాయి. నేను సెకండ్ ఇయర్ ఎంపీసీ చదువుతున్నాను సార్. చాలామంది యువత డ్రగ్స్ బారిన పడుతున్నారని మీరు చెప్పారు. అలా అనే వారిని బయటికి తీసుకురావడానికి ఏమైనా మార్గాలు ఉంటే చెప్పండి.
ఆయన ఆరోగ్యం ఆయన బాధ్యత, చదువు నాది.
నెంబర్ వన్, మీ అందరినీ కోరుతున్నది అంటే ముందు డ్రగ్స్ బారిన పడకండి, దుర్వ్యసనాలకు దూరంగా ఉండండి, ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్, ఇప్పటికే పడి ఎవరన్నా మీ స్నేహితుల్లో కానీ ఇంకోరు కానీ ఎక్కడన్నా చేస్తున్నారు, వాడుతున్నారంటే టోల్ ఫ్రీ నెంబర్ ఉంది, అది కూడా చెప్పాలి. బారిన పడిన వాళ్ళ గురించి మీరు ఆలోచిస్తున్నారు అంటే కాబట్టి వాటి జాగ్రత్తగా ఉండాలి. బారిన పడిన వాడికి డీ అడిక్షన్ సెంటర్స్ పెడుతున్నాం. చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంది. తల్లిదండ్రులు వాళ్ళు ఆర్థికంగా చితికిపోతున్నారు, బయట చెప్పుకోలేరు. సమాజంలో కూడా డ్రగ్స్ వాడుతున్న పిల్లలు ఉన్నారంటే వారిని దూరంగా పెట్టే పరిస్థితి ఉంది. ఇతర కుటుంబ సభ్యులు కానీ లేదా బంధువులు కానీ దూరంగా పెట్టే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ జాగ్రత్తలు డీ అడిక్షన్ సెంటర్స్ పెట్టే ప్రయత్నం చేస్తున్నాం. అయితే ఇవన్నీ కాకుండా అసలు డ్రగ్స్ బారిన పడకుండా యువతని, ముఖ్యంగా మీ వయసులో ఉన్న పిల్లల్ని కాపాడుకోవడం కోసం గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక టాస్క్ ఫోర్స్ని వేశారు. తర్వాత ఈగిల్ అనే దీన్ని పెట్టారు. ఎక్కడైతే డ్రగ్స్ అంటే గాంజా ఉత్పత్తి అవుతుందో ఆ ఉత్పత్తి అయ్యే స్థానంలోనే వాటిని ఉత్పత్తి కాకుండా తొలగించే ప్రయత్నం కూడా చేస్తున్నారు. కాబట్టి ఆ జాగ్రత్తలన్నీ తీసుకుంటున్నారు. ప్రభుత్వం వైపు నుంచి ఇప్పటికే బారిన పడి వాళ్ళని కాపాడుకునే ప్రయత్నం జరుగుతుంది, కొత్త వారు పడకుండా కాపాడుకునే ప్రయత్నం జరుగుతుంది. అయితే మీ వయసులో ఉన్న పిల్లలు జాగ్రత్తగా ఉండాలి, వీరికి చాలా దూరంగా ఉండాలి. మనము మన మిత్రులు కూడా వాటిని బారిన పడకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది.
Thank you sir.
సార్, నా పేరు వైష్ణవి సార్. నేను సీనియర్ ఇంటర్ సిఈసి చదువుతున్నాను సార్. సార్, శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారిని ప్రభుత్వంలో నైతిక విలువల సలహా సలహాదారుడిగా నియమించారు కదా సార్. ఆయన మన యువత పట్ల, విద్యార్థుల పట్ల ఎలాంటి కా చర్యలు తీసుకోబోతున్నారు సార్?
చాలా మంచి ప్రశ్న అడిగావమ్మా. ప్రధానంగా గురువుగారిని కూడా నేను కలిశాను, ఒక రెండు రెండుసార్లు మీటింగ్ జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారితో కూడా మీటింగ్ జరిగింది. గురువుగారు ఏంటంటే అసలు మనం మన పిల్లలకి కూడా ప్రత్యేకంగా ఒక సెపరేట్ బుక్ ఇవ్వాలనేది అని సూచించారు. అది ఆల్రెడీ అధికారులు కూడా అది టేకప్ చేశారు. నెక్స్ట్ రౌండ్ ప్రింటింగ్ చేసి అది అందజేస్తాం. అంతేకాకుండా గురువు గారిని కూడా ఏప్రిల్ కొంత ఫ్రీ అప్ అవుతారు, కొంచెం కమిట్మెంట్ ఇచ్చారు సారు, ఫ్రీ అప్ అవుతామని చెప్పారు. ఏప్రిల్ నుంచి ఇంకా ఫుల్ టైం ఒక క్లస్టర్ యాజ్ యూనిట్గా తీసుకుని పిల్లల్లో కూడా డైరెక్ట్గా మాట్లాడతాం, పిల్లల్లో కూడా చైతన్యం తీసుకొస్తాం, అవగాహన తీసుకొచ్చే బాధ్యత ఆయన తీసుకుంటా అని చెప్పారు. అది కూడా జరుగుతుంది.
Thank you.
కానీ ప్రధానంగా నేను బలంగా నమ్మేది, సమాజంలో మార్పు రావాలంటే మహిళలు మాట్లాడటం మొదలు పెట్టాలి. ఈరోజు నేను నా క్రెడిట్ కార్డు బిల్లు కట్టాలంటే బ్రహ్మని డబ్బులు ఇవ్వాలి నాకు, ఎందుకంటే ఆమె సం బ్రహ్మని సంపాదిస్తుంది, నేను ఖర్చు పెడతా. సో మీరు మాట్లాడటం మొదలు పెట్టాలి. నేను కొన్ని విషయాలు చెప్పా, అమ్మాయిలాగా ఏడవద్దు అని అంటారు, కరెక్ట్గా మీరు మీరు కూడా మాట్లాడాలి, అది తప్పు. ఏడుస్తున్నాడు ఏడవద్దు అని చెప్పాలి, కానీ అమ్మాయిలాగా ఏడవద్దు అంటే కరెక్ట్గా. నేను గాజులు తొడుక్కున్నావా, చీర కట్టుకున్నావా అని కొంతమంది ప్రజాప్రతినిధులు కూడా గతంలో చేశారు, అది కరెక్ట్ కాదు. నేను నేను వెరీ ఏ పార్టీ అయినా మార్పు మా దగ్గర మొదలవ్వాలి, మార్పు ఫిలిం స్టార్స్ దగ్గర మొదలవ్వాలి, మార్పు సమాజంలో రావాల్సిన అవసరం ఉంది. మీరు కూడా దానిపైన సీరియస్గా మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఇది కూడా part of curriculum. Next year నుంచి దీన్ని సీరియస్గా తీసుకోండి. కేజీ నుంచి పీజీ వరకు ఇది we want to take it up seriously, we'll deliver. Thank you అమ్మా, thank you అమ్మా.
Okay sir, thank you so much.
ఇంకా అలా చెల్లి ఉంది, వదిలేసే వదిలేసామ్మా, ఆన్ చేస్తాను, చెప్పండి.
Good afternoon, sir. My name is Mayuri. I'm studying second inter M P C. Sir, government కాలేజ్కి నిరుపేద విద్యార్థులు, ప్రైవేట్ కాలేజ్లో చదువుకొని అవసరం లేని విద్యార్థులు మాత్రమే వస్తున్నారు సార్. గవర్నమెంట్ కాలేజ్లో చదువుకునే విద్యార్థుల్ని చిన్న చూపుగా చూస్తారు సార్. గవర్నమెంట్ కాలేజీలు, ప్రైవేట్ కాలేజీలు ఈక్వల్గా ఉండాలంటే మీరు ఎలాంటి ప్రణాళికలు రూపొందిస్తారు సార్?
గట్టిగా చప్పట్లు కొట్టండి. చాలా మంచి పాయింట్ చెప్పింది చెల్లి, very very important point. Okay, ఇప్పుడు నేను నేను చెప్పబోయేది చెప్తే ఇంక అందరు పారిపోతారేమో.
ప్రధానంగా ఏంటంటే అమ్మా, ప్రైవేట్ రంగంలో జూనియర్ కాలేజీలన్నీ కూడా ఇంప్రూవైజ్ అయిపోయినాయి. కరికులం కానివ్వండి, ఎగ్జామినేషన్ మెథడ్ కానివ్వండి, పిల్లల్ని ఇమీడియట్గా బైఫర్కేట్ చేస్తారు, టెస్ట్ పెట్టేస్తారు, ఎవరు బాగా చేస్తున్నారు, ఎవరు కొంత మధ్యలో ఉన్నారు, ఎవరు ఇబ్బంది పడుతున్నారు బైఫర్కేట్ చేస్తారు, సెపరేట్ సెక్షన్స్ పెడతారు. సబ్జెక్ట్ వారీగా అంటే ఏ సబ్జెక్ట్లో వెనుకబడ్డారో సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ పెట్టేసి సప్లిమెంటేషన్ కూడా చేస్తారు. దాంతోపాటు గైడ్స్, మోడల్ టెస్ట్, నేను ఇంకోటి ఏదంటారు క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ ఏమంటారు మేడం అది, Question bank, question bank కూడా అన్నీ ఆటోమేటిక్గా అందజేస్తారు.
Question banks.
సో ప్రిపేర్ అయ్యేదానికి, ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా చదువుకునేదానికి అవకాశం కల్పిస్తారు. ఆ సిస్టమ్ మొత్తం తీసుకురాబోతున్నాం. End to end I want to bring that, including the I T system.
Thank you sir.
Technology system కూడా ఎట్లా చేద్దాం అనుకుంటున్నాం అంటే డైరెక్ట్గా మీ తల్లిదండ్రుల వాట్సాప్కి లింక్ చేస్తాం. మీరు పొరపాటున స్కూల్కి రాకపోతే ఆటోమేటిక్గా మెసేజ్ మీ తల్లిదండ్రులకు వెళ్ళిపోతుంది. అదేవిధంగా ఒక్క సబ్జెక్ట్, ఇప్పుడు అందరు నవ్వుతున్నారు, అదేవిధంగా అమ్మ ఒక సబ్జెక్ట్ ఒక సబ్జెక్ట్లో మీరు సరిగా పర్ఫామ్ చేయకపోతే ఉపాధ్యాయులు కూడా ఇమ్మీడియట్ తెలుసుకునేదానికి, because వాళ్ళు కూడా తెలియాలి, ఓహో ప్రత్యేకంగా ఈ ఫండమెంటల్స్లో వీక్గా ఉన్నారు, ఈ ఫండమెంటల్స్ వీక్గా ఉన్నారు, దానికి సప్లిమెంటేషన్. దానికి ఏం చేస్తున్నాం అంటే ఐఐటి మద్రాస్ ఇట్లా అనేక సంస్థలతో కూడా ఒప్పందం కుదుర్చుకుని వర్చువల్ ట్యూషన్స్ ఎట్లా చేయాలి. So post already one one and half hour పెంచాం ఈ టైంలో, ఎందుకంటే సంకల్ప్ ప్రోగ్రామ్ కింద వన్ అండ్ హాఫ్ అవర్ పెంచాం. అంతేకాకుండా మీరు ఇంటికి వెళ్ళేటప్పుడు కానివ్వండి, లేదంటే కామన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇప్పుడు చూసి, ఎందుకంటే మీకు కూడా భద్రత ఉంటుంది కామన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటే, అక్కడ కెమెరాతో మంచి ప్రొఫెసర్ గారు బేసిక్ ఆ ఫండమెంటల్స్ ఎక్కడైతే వీక్గా ఉన్నారో అది సబ్స్టిట్యూట్ చేసేదానికి ఒక మెకానిజం ఏర్పాటు చేస్తాం. అన్ఫార్చునేట్లీ అన్నీ ఈ మూడు నెలల్లో నేను చేయలేకపోతున్నా, కొన్ని ప్రారంభించాం, కానీ నెక్స్ట్ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇది సెట్ చేసే బాధ్యత నేను తీసుకుంటాను.
Thank you sir.
Thank you very much. Mike Basha.
S L X D.
Good afternoon sir.
Good afternoon.
నా పేరు ఎం రాజేష్, నేను సీనియర్ ఎంపీసీ చదువుతున్నాను సార్. మా లాంటి స్టూడెంట్స్ అంటే మేమే ఒకటి రెండు రోజులు గేమ్స్ ఆడితేనే అలసిపోతున్నాం. అలాంటిది మీరు యువగళంలో నియర్లీ మూడు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేశారు కదా సార్. అలా చేయడానికి మీ యొక్క ఫిట్నెస్ సీక్రెట్ మేము తెలుసుకోవాలనుకుంటున్నాం సార్.
నేనంత ఫిట్ కాదురా స్వామి. మా ఇంట్లో నేను నవ్వుతా అంటాం, ముగ్గురు తినరు ఇద్దరిని తిన్నీరని.
సార్ సార్ మీ గ్రేట్.
నాకు నన్ను దేవాంశని తిన్నీరు ఇంట్లో ఎవరు, ఇది తినద్దు అది తినద్దు అని చెప్తారు. లేండి, మా ఇద్దరికి ఫుడ్ అంటే బాగా ఇష్టం. నే ఫిట్నెస్ సి నడిచేదానికి ఫిట్నెస్ కన్నా సంకల్పం అవసరం తమ్ముడు. That is what నేను ముందర చెప్పింది.
మీరు చూస్తే ఎప్పుడు గెలవని నియోజకవర్గం తీసుకున్నా, పోరాడా. అదేవిధంగా అందరూ వద్దనే శాఖను తీసుకున్నా, ఎందుకంటే మార్పు ఎక్కువ తీసుకురావచ్చు ఇక్కడ. మీరందరూ కూడా ఆలోచించాల్సింది అది. నాకు ఇదే కావాలి, లేదంటే తల్లిదండ్రులు కూడా ఇబ్బంది పెట్టి నాకు ఇదే కావాలి అదే చేయాలంటే దేవుడు కూడా అన్ని కోరికలు తీర్చలేడు. సో మనం కూడా టఫ్, ఎస్ ఇది కష్టం మనకు తెలుసు, కానీ సమాజంలో ఒక మార్పు తీసుకురావాలి, చైతన్యం తీసుకురావాలనుకున్నప్పుడు road less travelled we should travel. అప్పుడే ఆ మార్పు అనేది మనలో వస్తుంది, సమాజంలో వస్తుంది.
Okay sir.
So నేను గతంలో తెలుగులో మాట్లాడడానికి ఇబ్బంది పడ్డేవాడిని, ఎందుకంటే కేజీ నుంచి పీజీ వరకు ఇంగ్లీష్ మీడియం. కానీ ఈరోజు ఇంగ్లీష్లో మాట్లాడాలంటే ఇబ్బంది పడతాను నేను, ఎందుకంటే పాదయాత్రలో కానీ నేను అందరితో తెలుగులో మాట్లాడి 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 ఇప్పుడు నా ఆలోచన విధానం కూడా తెలుగే, తెలుగులో ఆలోచిస్తే ఇప్పుడు మళ్ళీ ట్రాన్స్లేట్ చేసి ఇంగ్లీష్లో మాట్లాడుతున్నా, ఉల్టా ప్రాబ్లం వచ్చింది నాకు. సో ఇట్లా ఒక నిర్ణయం తీసుకుని జీవితంలో ఒకటి సాధించాలనుకున్నప్పుడు ఆటోమేటిక్గా శక్తి మనకు వస్తుంది, చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ప్రోత్సహిస్తారు, తద్వారా మనం ముందెళ్ళగలుగుతాం.
సార్, మీ గ్రేట్ అచీవ్మెంట్కి మీ యొక్క మోటివేషన్ అండ్ ఇన్స్పిరేషన్ ఎవరో తెలుసుకోవాలనుకుంటున్నాం సార్. మీరు ఇచ్చే ఈ రిప్లై మాలాంటి మరో లక్షల మంది స్టూడెంట్స్కి ఇన్స్పిరేషన్గా ఉంటుంది సార్.
సి ఒక్కొక్కరు ఒక్కొక్క ఇన్స్పిరేషన్, ఒక్కొక్కరికి ఒక ఒక రకమైన ఇన్స్పిరేషన్ ఉంటారు. నాకు ప్రధానంగా ముగ్గురు నా జీవితంలో. మొదటి వ్యక్తి లీ క్వాన్ you. Lee Kuan Yew అనే వ్యక్తి సింగపూర్ ప్రధానమంత్రిగా పనిచేసిన వ్యక్తి. సింగపూర్ ఒక మత్స్యకార గ్రామం, మత్స్యకార మత్స్యకారులు ఉన్న గ్రామం అనలే, దేశం చిన్న గ్రామం లాంటి. అలాంటిది ఈ స్థాయికి వచ్చిందంటే కారణం ఆ వ్యక్తి. రెండో వ్యక్తి నేను ఆదర్శంగా తీసుకుని పనిచేసింది వాజ్పేయి గారిని. ఎందుకంటే వాజ్పేయి గారిలో ఉన్న లో ఉన్న గొప్ప గుణం అందరినీ కలుపుకొని తీసుకెళ్తారు, అందరి దగ్గర నుంచి వాళ్ళ సమస్యలు తెలుసుకుంటారు. అదేవిధంగా వాజ్పేయి గారు ఎప్పుడు ఎవరన్నా మంచి ఐడియాలు ఇస్తే వాళ్ళతో కూర్చుని మాట్లాడేవారు. మూడో వ్యక్తి మా ఇంట్లో ఉన్నారు, chandrababu naidu గారు. ఎందుకు ఇది చెప్తున్నా అంటే డిసిప్లిన్కి మారు పేరు chandrababu naidu గారు. పొరపాటున లంచ్లో ఒక యాభై గ్రాములు ఎక్కువ అన్నం తింటే టీ కట్టు మధ్యాహ్నం ఆయన ఆయన టీ తాగరు, అంత డిసిప్లిన్గా ఉన్నారు.
My God,
అందుకే డెబ్బై ఐదు సంవత్సరాల్లో కూడా మా అందరికన్నా స్పీడ్గా పరిగెడతాడు ఆయన. మీరందరూ చూసారు వరదలు వచ్చినప్పుడు ఎంత పరిగెత్తాడు ఆయన, కుర్రోళ్ళలాగా జేసీబీ ఎక్కేస్తాడు, అన్నీ ఎక్కేస్తాడు, వెళ్ళిపోతాడు ఆయన. మేము ఆయన వెనకాల పరిగెత్తాలి. ఆయన వచ్చేవారు, మీరు కంప్లైంట్ చేస్తే మాకు తిట్లు పడేది తిరిగి. అట్లా నాకేంటంటే ముగ్గురు నేను ఆదర్శంగా తీసుకుని నా జీవితం ప్రయాణం కూడా ముగ్గురిని చూసి నేను ప్రయాణించాను. మీరందరూ కూడా మీరు కూడా ఎత్తుక్కోవాలి, ఒక్కొక్కరికి ఒక్కొక్కరు ఇన్స్పిరేషన్గా ఉంటారు. సో రాజకీయాలు అతీతంగా ఎవరు సమాజానికి మంచిది, దేశానికి మంచిది చూసుకుని మీరు ఆదర్శంగా తీసుకుని ముందుకెళ్ళాలి. Thank you.
thank you sir.
Thank you so much sir.
Thank you.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా నమస్కారాలు.